వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయమైన నాంపల్లి శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఆవరణలో శ్రీ భూనీలా సహిత శ్రీలక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ తంతులో కన్యాదాతలుగా రాచకొండ రామాచార్యులు, సంధ్యారాణి వ్యవహరించారు. రాజన్న ఆలయ స్థానాచార్యులు అప్పల భీమశంకర్ ఆధ్వర్యంలో అర్చకులు విజయసింహాచారి, రామకృష్ణాచారి, హర్షవర్ధనాచారి రాజన్న ఆధ్వర్యంలో వేద మంత్రాలతో కళ్యాణ తంతు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ A E O Srinivas, E E Rajesh, D E Raghunandan, సూపరింటెండెంట్లు సిరిగిరి శ్రీరాములు, అల్లె శంకర్, నాంపల్లి గుట్ట ఆలయ ఇన్ఛార్జి నరేందర్, ఆలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. కళ్యాణ వేడుకల్లో సుమారు పదిహేను వందలకు పైగా భక్తులు పాల్గొనగా కళ్యాణం అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
శ్రీ నారసింహస్వామినః వరదాభయహస్తే దద్యా.
చెప్పండి అయ్యగారు.
వృషభే స్వాతి నక్షత్రే చతుర్థస్యాయాం శుభే దినే సంధ్యాకాలే నటే యుక్తే స్తంభోద్భూతం మృగేసరి. దక్షిణ దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి యొక్క వేములవాడ క్షేత్రానికి నాంపల్లి క్షేత్రము అనేది రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ శ్రీ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు వైశాఖ శుద్ధ ఏకాదశి నుండి మరి ఏకాదశి ఏకాద ఏకాదశి శుద్ధ శుద్ధ ఏకాదశి నుండి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నవి. మరియు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాయాం శుభేదినే సంధ్యాకాలే నటయుక్తే స్తంభోద్భూతం మృగేశ్వరి. వృషభ లగ్నంలో స్వాతి నక్షత్రం చతుర్దశి నాడు శ్రీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము నాంపల్లి క్షేత్రం యందు అత్యంత వైభవంగా జరిపించబడుతున్నది. మరి ఈ యొక్క ఈ కళ్యాణ మహోత్సవానికి భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి ఆ స్వామివారి యొక్క మంగళాశాసనానికి కృపకు పాత్రులవుతున్నారు. మరి ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణం టికెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక వెయ్యి నూట పదహారుల చౌని దంపతులను కూర్చుండబెట్టి ఆ స్వామి యొక్క విశేష యొక్క స్వామివారి యొక్క వస్త్రము అనేది ప్రసాదంగా భావించబడి వారికి ఇవ్వబడుతుంది. మరి ఈ రోజున కూడా కళ్యాణ మహోత్సవానికి చాలా మంది భక్తులు వచ్చి కూర్చుండి ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులయ్యి మరి ఆ స్వామి యొక్క అన్నదానం కూడా స్వీకరించి వెళ్ళడం జరుగుతుంది ఈ నాంపల్లి క్షేత్రంలో. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.